అందరికీ నమస్కారం. నా పేరు ఇరగం అనిల్ రెడ్డి, ఉమ్మడి చిత్తూరు జిల్లా సోషల్ మీడియా ఉపాధ్యక్షుడు. ఈరోజు నేను ఈ వీడియో చేయగల కారణం ఏంటంటే, తిరుపతిలో మందు ఏరులై పారుతుంది, రౌడీయిజం ఎక్కువైంది. ఈ మందు తాగి ఈ మందు బాబులు ఎక్కడంటే ఎక్కడ రోడ్లో వచ్చే పోయే వాళ్ళని వాళ్ళపై దాడులు చేస్తూ వాళ్ళని కొట్టడం అలాంటివి చేస్తున్నారు. తిరుపతిలో ఏదైతే భూమన అభినయ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి ఉనింటే తిరుపతిని నేరరహిత నగరంగా తీర్చిదిద్దాలన్న కల నెరవేరుండేది. కావున మన దురదృష్టవశాతం భూమన అభినయ్ రెడ్డి గారు ఓడిపోవడం, ఎవరో చిత్తూరుకు సంబంధించినటువంటి ఆరణి శ్రీనివాసులు గారిని ఎమ్మెల్యేని చేసుకున్నారు. ఓకే, మంచిదే. కానీ అతనికి తిరుపతి పైన ఏమాత్రం ప్రేమ లేకుండా ఎక్కడంటే అక్కడ మద్యం షాపులకు పర్మిషన్లు తీసిచ్చి మద్యం దుకాణాలు పెట్టించి మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం నియమించినటువంటి సమయానికి కాకుండా రాత్రి ఒకటికి రెండుకి అనేటువంటి సమయాభావం కూడా లేకుండా మద్దు దొరకడం తిరుపతిలో చాలా గమనార్హం. అధికారులు నిర్లక్ష్యమే దీనికి కారణమని తిరుపతి వాసులు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా పోలీసులు ఏదో రాత్రి వేళ రెండు వీడియోలు తీసుకొని మేము డ్యూటీలు చేస్తున్నాం, మందుబాబులను అరకడుతున్నాం, తిరుపతిలో నేరాలు జరగకుండా చూస్తున్నామని చెప్పి ఏదో రెండు వీడియోలు చేసి విడుదల చేస్తున్నారు. ఇది ఏమాత్రం తిరుపతి ప్రజలు సహించరు. ఉదాహరణకు ఈ మధ్య జరిగిన సంఘటనలే పవిత్ర పుణ్యక్షేత్రం కళాకారుల విన్యాసాలతో, అన్నమయ్య కీర్తనలతో శోభిల్లవలసిన తిరుపతి మందుబాబుల ఆగడాలు అరాచకాలతో శోభిస్తుంది. కావున తిరుపతి ఎమ్మెల్యే గారు మరియు అధికారులు మరియు కూటమి నాయకులు దీనిపై నిర్లక్ష్యం వహించకుండా దీని వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో తిరుపతిని ఆ దేవుడే కాపాడాలి.